విద్యారంగ సమస్యలను పరిష్కరించాలంటూ karimnagar లో ఎస్ఎఫ్ఐ నాయకులు ఆందోళనకు దిగారు. నగరంలోని కలెక్టరేట్ ఎదుట జిల్లా ఎస్ఎఫ్ఐ శాఖ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. సంక్షేమ హాస్టళ్లను ప్రభుత్వం అభివృద్ధి చేయాలంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. అంది అందని సౌకర్యాలతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని జిల్లా ఎస్ఎఫ్ఐ అధ్యక్షుడు అరవింద్ అన్నారు. కొత్తగా ఏర్పడిన రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగ సమస్యలపై దృష్టి పెట్టడం లేదని చెప్పారు. పెండింగ్ బిల్లులను విడుదల చేయాలని కోరారు. హాస్టళ్లలో కనీస వసతులు కల్పించాలని, చలి తీవ్రత పెరుగుతున్నందున దుప్పట్లు పంపిణీ చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్ఎఫ్ఐ అధ్యక్షుడు అరవింద్, రాష్ట్ర ఎస్ఎఫ్ఐ మహిళా కన్వీనర్ పూజ, ఇతర నాయకులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న 5,435 కోట్ల బిల్లులను విడుదల చేయాలని ఎస్ఎఫ్ఐ karimnagar జిల్లా కమిటీగా జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ నిరసన ఎందుకంటే ఈరోజు SC welfare, BC welfare, ST welfare, tribal వెల్ఫేర్కి సంబంధించి సంక్షేమ హాస్టల్ చదువుకుంటున్న విద్యార్థులకు గత 5 నెలలుగా బిల్లులు విడుదల చేయకపోవడం ద్వారా ఈరోజు విద్యార్థులు తిని తినని అన్నం ఈరోజు తింటూ ఈరోజు అంది అందరి సౌకర్యాలతో విద్యార్థులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నది. ఈరోజు karimnagar జిల్లానే కాదు, మన తెలంగాణ రాష్ట్రంలో 5 నెలలుగా ఈరోజు ఎలక్షన్లు వచ్చినప్పటి నుంచి మొదలు పెడితే దాని ముందరి నుంచి కూడా ఈరోజు విద్యార్థులు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు కొత్తగా ఏర్పడిన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈరోజు విద్యారంగంపై కనీసం ఏమాత్రం కూడా ఇప్పటికి కూడా దానిపైన చర్చ లేకుండా ఉండడం ఈరోజు రాష్ట్రంలో ఈరోజు సిగ్గుచేటు. కాబట్టి మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం, ఈరోజు రాష్ట్రంలో ఉన్న 5,435 కోట్ల పెండింగ్ బిల్లులను విడుదల చేసి ఈరోజు విద్యార్థులకు ఈరోజు విడుదల చేయాలని చెప్తున్నాం. ఈరోజు అదేవిధంగా ఈరోజు హాస్టళ్లలో సౌకర్యాలు కల్పించాలని చెప్తున్నాం.